హాయ్, నిన్న KKRకి MIకి మ్యాచ్ జరిగిందండి. ఈ మ్యాచ్లో ఖచ్చితంగా ముంబై గెలవాల్సిన మ్యాచ్. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు గెలిస్తేనే క్వాలిఫైయర్ ఛాన్సెస్ అనేవి కొంచెం సజీవంగా ఉంటాయి. లేకుంటే అయితే ఆల్మోస్ట్ వాళ్ళైతే మ్యాచ్ నుంచి అంటే ఈ ఐపీఎల్ నుంచి అయితే వాళ్ళు క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ అయితే జీరో అయిపోయింది. ఇంకా ఆ తర్వాత KKR అయితే ఒక మంచి విక్టరీ అయితే వచ్చింది ఇరవై నాలుగు పరుగులతోటి. ఎందుకంటే వాళ్ళు చేసిన టార్గెట్ వాక్ అండ్ స్టైల్ నూట అరవై తొమ్మిది పరుగులు కేవలం వాళ్ళైతే టార్గెట్ ఇచ్చారు. ఆ టార్గెట్ని అయితే MI reach అయిపోయింది. వరుసగా అయితే బ్యాట్స్మెన్ ఫెయిల్ అయ్యారు. ఓపెనర్స్ ఇద్దరు కావచ్చు, లేకుంటే నమన్ ధీర్ కొత్తగా ఛాన్స్ ఇచ్చారు అతనికి కావచ్చు, అందరూ వరుసగా అయితే ఫెయిల్ అయ్యారు. టిమ్ డేవిడ్ కావచ్చు, హార్దిక్ పాండ్యా, ఎవరు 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 అయితే వాళ్ళైతే ఫెయిల్ అయిపోయారు. ఎందుకంటే పెద్ద నాకు ఎవరు ఆడలేకపోయారు. అలానే తిలక్ వర్మ కూడా ఫెయిల్ అయిపోయాడు. సూర్యకుమార్ ఒక్కడే ఒక ఫిఫ్టీ చేశాడు. అతని సహకారంగా ఎవరైనా ఒక ఫిఫ్టీ చేస్తుంటే మ్యాచ్ అయితే సునాయాసం గెలిచి ఉండేవాళ్ళు. ఎందుకంటే వాక్ ఇండియాలో నూట అరవై తొమ్మిది పరుగులు అనేది చాలా ఈజీ టార్గెట్. రెండు వందలు చేసినా కూడా అక్కడ టార్గెట్ అయితే నిలుపులేని పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి నిన్న జరిగిన మ్యాచ్లో KKR కూడా చాలా తడబడ్డారు. వాళ్ళు కూడా వరుస వికెట్లు అయితే పడడం చూసాం. ఎందుకంటే పవర్ ప్లేలో కూడా వికెట్లు వాళ్ళు చాలా ఈజీగా త్వరగానే కోల్పోయారు వాళ్ళు పవర్ ప్లేలో. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఇద్దరు ప్లేయర్లు, ఎందుకంటే వాళ్ళు నరైన్ కానీ సాల్ట్ కానీ ఇంతకుముందు బెస్ట్గా, ఎందుకంటే వాళ్ళు మంచి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఇచ్చేవాళ్ళు పవర్ ప్లేలో. అలాగని అలాంటి జరగలేదు. అలానే రఘువంశీ కూడా మంచి ఫామ్లో ఉన్నాడు, అతను ఇవ్వలేదు. శ్రేయస్ అయ్యర్ ఒక మంచి అంటే కన్సిస్టెన్సీ ఇస్తూ వచ్చాడు. మధ్య మిడిల్ ఆర్డర్లో ఎక్కువ స్ట్రైక్ రేట్ లేనప్పటికీ చిన్న చిన్న క్యామియోలు ఆడి సపోర్టేజ్ ఇచ్చేవాడు. కానీ వరుసగా అయితే నాలుగు వికెట్లు అయితే వాళ్ళు కోల్పోవడం చూసాం. ఆ తర్వాత వచ్చిన వెంకటేష్ అయ్యరు, అలానే రింకు సింగ్ కూడా ఫెయిల్ అయ్యాడు మళ్ళీ. ఆ తర్వాత వచ్చిన మనీష్ పాండేని ఇంపాక్ట్ ప్లేయర్ తీసుకున్నారు. ఎందుకంటే ఆ టైంలో స్కోర్ పెరగపోయినా పర్లేదు కానీ వికెట్లు పడకుండా ఒక ఇంట్లో నిలబడాలి, స్ట్రైక్ రేటు పెద్దగా హండ్రెడ్ ఉన్న చాలు అనుకుని మనీష్ పాండే అయితే వచ్చాడు. కానీ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మంచి నలభై రెండు స్కోరే చేసాం. One thirty five strike rate తోటి అయితే మంచి గార్డెన్ చూసాం. అలానే వెంకటేష్ అయ్యర్ చాలా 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 మ్యాచ్లు ఆడుతున్నాడు కానీ అడపదడప కొంచెం ఫామ్లోకి వస్తున్నాడు అటు ఇటుగా. ఒక మ్యాచ్ ఆడతాడు, ఒక మ్యాచ్ ఆడు. కానీ ఈ మ్యాచ్ అయితే చాలా మంచి విజయాన్ని అయితే అంది అందించాడు. ఎందుకంటే డెబ్బై బాల్ యాభై రెండు బాల్ డెబ్బై స్కోర్ చేశాడు. మంచి ఒక సూపర్ నాక్. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి పార్ట్నర్షిప్పే మెయిన్ కీలకమైంది ఈ మ్యాచ్లో. వీళ్ళిద్దరు కనుక త్వరగా అవుట్ అయి ఉంటే వేరేలాగా ఉండేది మ్యాచ్, గతి మొత్తం మారిపోయి ఉండేది. ఎందుకంటే ఎనభై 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 మూడు పరుగులు చేశారు వాళ్ళిద్దరు పార్ట్నర్షిప్లో. మిగతా అయినా చూసుకుంటే అసలు పార్ట్నర్షిప్ కనీసం ఇరవై కూడా దాటలేదు. వీళ్ళిద్దరిది ఎనభై మూడు పార్ట్నర్షిప్, దీనివల్లే ఆ స్కోర్ అయితే రావడం చూసాం. రస్సెల్ కూడా అన్ఫార్చునేట్లీ రన్అట్ కావడం, రన్అట్ కాకుండా ఉంటే ఇంకొంచెం ఓ పది ఇరవై రన్లు యాడ్ అయ్యేమో, నూట తొంభై ఆ మధ్యలోకి వచ్చేవాళ్ళేమో. కానీ అన్ఫార్చునేట్లీ రన్అట్ కావడంతో అయితే స్కోర్ అయితే అక్కడికైతే కరెక్ట్ అయిపోయింది. ఆల్అవుట్ అయిపోయారు, యాక్చువల్గా ఆల్అవుట్ అయిపోయారు. బుమ్రా లాస్ట్ టైలెండర్స్ అయితే అయితే ఎక్కడ వరుసగా అవుట్ అయితే అవుట్ చేసేసాడు. బుమ్రా అయితే టైలెండర్స్ని ఎవరిని నిలబెట్టలేదు. మంచి మంచి యార్కర్లు వేసాడు. అసలు యార్కర్ని ఆడడానికి కూడా లేని విధంగా లోపుల్ టచ్లు అయితే పడడంతో టైలెండర్ త్వరగానే మొత్తం ఆల్అవుట్ అయిపోయారు. ఇంకా ఒక బాల్ ఉండగానే ఆల్అవుట్ అయిపోయారు. ఇంకా ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన MI అయితే టార్గెట్ చేసినప్పుడు ఈజీగానే అనిపించింది వాళ్ళకి, ఈజీగానే గెలుస్తారనిపించింది. కానీ ఇషాన్ కిషన్, రోహిత్ శర్మ, నమదీరు వరుసగా వికెట్లు అయితే కోల్పోయారు. ఆ తర్వాత తిలక్ వర్మ ఎవరు అసలు ఎవరు నిలబడలేదు. ఒక సూర్యకుమార్ యాదవ్ ఒక ఎండ్లో ఉన్నాడు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా హార్దిక్ పాండ్యా కావచ్చు, లేకుంటే ఇంకందరూ టిమ్ డేవిడ్ కూడా చిన్న క్యామియో ఆడాడు, ఇరవై బాల్ ఇరవై నాలుగు. అంతకుమించి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఒక పార్ట్నర్షిప్, మంచి పార్ట్నర్షిప్ అయితే రాలేదు. దాని కారణంగా అయితే MI అయితే దారుణమైన పరాజయం చూసింది. ఎందుకంటే వన్ సిక్స్టీ నైన్ టార్గెట్కే ఇరవై నాలుగు పరుగుల విజయం అంటే మంచి విజయమే. అలానే KKR కూడా ఇది ఒక మంచి విజయం అవసరమైంది. ఎందుకంటే ఈ ఈ విజయంతో అయితే వాళ్ళు మంచిగా సాలిడ్గా అయితే టేబుల్కి అయితే మంచిగా సాలిడ్గా నిలబెట్టగలిగారు వాళ్ళైతే. ఎందుకంటే ఈ మ్యాచ్ గెలుపు అవసరం. ఎందుకంటే కింద ఈ మ్యాచ్ ఓడిపోతే పన్నెండు పాయింట్ల దగ్గర ఉంటారు పదకొండు మ్యాచ్లకి. ఆ తర్వాత ఎల్ఎస్జీ కావచ్చు, ఎస్ఆర్హెచ్ కావచ్చు, సిఎస్కే, డీసీ ఈ రేసులో గట్టిగా నిలబడి ఉన్నాయి. కొంచెం ఒక మ్యాచ్ ఓడిపోతే వాళ్ళు కూడా టైట్ సిచ్యువేషన్ అవుతుంది కాబట్టి ఈ మ్యాచ్ గెలవడంతో ఒక్క ఒక మ్యాచ్ రెండు మ్యాచ్లు గెలిస్తే సునాయాసంగా వాళ్ళు క్వాలిఫై అయిపోతారు. అసలు ఎలాంటి టెన్షన్ లేకుండా మంచి మంచి విజయం అయితే వచ్చింది వాళ్ళకి. ఆల్మోస్ట్ క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ అయితే వచ్చేసినట్టు వాళ్ళకైతే. ఇంకా కింద ఎవరైతే ఎల్ఎస్జీ ఉందో, ఎస్ఆర్హెచ్ ఉందో, సిఎస్కే, డీసీ వీళ్ళ మధ్య వీళ్ళ వీళ్ళ మధ్య ఎక్కువ పోటీ ఉంటుంది. KKR అయితే ఆల్మోస్ట్ గెలిచే అవకాశం అంటే క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ అయిపోయింది క్లియర్గా. ఇంకా ఇంకా తర్వాత ఈ రోజు మ్యాచ్ అయితే కొంచెం పెద్ద మ్యాచ్ ఏం లేదు. జీటీకి అలానే మన ఆర్సీబీకి ఉంది. ఆర్సీబీకి అయితే ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. ఇంక అందరూ ఓడిపోవాలని కోరుకోవాలి తప్ప వాళ్ళు పైకి రావాలంటే అంత మించి ఏమి ఉండదు. ఇంకా తర్వాత జీటీ కూడా ఒక అవకాశం ఉంటుంది. ఇంకా నాలుగు మ్యాచ్లు ఎనిమిది పాయింట్లు పదహారు పాయింట్లు వచ్చే అవకాశం ఉంది. కానీ కానీ అన్ని మ్యాచ్లు గెలవాల్సి ఉంటుంది. మరి వాళ్ళు ఉన్న ఫామ్లో ఒక శుభ్మన్ గిల్ అప్పుడప్పుడు ఆడుతున్నాడు, అతను కూడా ఫామ్ కంటిన్యూషన్ ఆడట్లేదు. కొన్ని ఒక మ్యాచ్ ఆడితే రెండు మ్యాచ్లు మళ్ళీ సరిగ్గా ఆడట్లేదు. అలా ఫామ్ అయితే లేదు. ఎవరైతే వాళ్ళ నుంచి పెద్ద ప్రదర్శన అయితే రావట్లేదు. చూద్దాం మరి. ఇది పరిస్థితి ప్రస్తుతానికి. MI ఈజీగా గెలవాల్సిన మ్యాచ్ని అయితే ప్రెజర్గా లోనారా ఏంటంటే తెలియదు కానీ మ్యాచ్ అయితే ఓడిపోయారు.